Welcome to T G news. సామాజికంగా, ఆర్థికంగా, ఇతరత్ర ఎన్ని సర్వేలు నిర్వహించినా సంజీవ్ ముదిరాజ్ అనే వ్యక్తి ఎంపీ సీటుకు బలమైన అభ్యర్థి. సంజీవ్ ముదిరాజ్ గారిని మన స్టూడియోకు ఆహ్వానించాం. వారి ద్వారా కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుందన్న విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to T G news Sanjeev Mudiraj గారు. కాంగ్రెస్ పార్టీనే అంటిపెట్టుకొని కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుంది అన్న ఆశతో టికెట్ వస్తుంది అని ఆ ఊహాగానాలు రావటం అన్నీ చూశాను. ఇంతవరకు అటువంటి జరగలేదు. అసలు కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది అనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీలో ప్రతిసారి కూడా ఏదో ఒక ఆటంకం రావడం జరుగుతుంది. ఇప్పుడు ఎన్నోసార్లు, ఇప్పుడు టూ థౌజండ్ లెవెన్లో నాకు టికెట్ ఇవ్వడానికి ఆనాడు అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు మొత్తం ప్రిపేర్ అయిపోయారు, సర్వేలు చేయించిండ్రు, మొత్తం అంతా కూడా ఆనాడు నాకు టికెట్ ఇస్తున్నా, నేను టూ డేస్ లోపల నువ్వు పోయి మొత్తం అంతా ప్రిపేర్ చేసుకో అని చెప్పిండు. కానీ అప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ మళ్ళీ కొంతమంది నాయకులు ఎవరో అడ్డం చెప్పినో లేదో, అదే సీనియర్ నాయకుడు, బీసీ నాయకుడు ప్రకాష్ అన్న ఇవ్వాలి, ఆయనకు ఒక అవకాశం ఇవ్వాలి, మనము వారికి కూడా అవకాశం ఇవ్వాలి కదా అని చెప్పి వారికి ఇవ్వడం జరిగింది. తద్వారా వాళ్ళు ఓడిపోవడం జరిగింది. ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు నాతో చాలా స్పష్టంగా చెప్పిండ్రు అనమాట, సంజీవ్ నేను నీది సర్వే చేయించినాను, నీవు ఒక మా ఎమ్మెల్యే కంటే కూడా పార్లమెంట్కి అయితే నీవు చాలా సూట్ అవుతావు, నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో నేను నీకు టికెట్ ఇస్తా, టూ థౌజండ్ ఫోర్టీన్లో పార్లమెంట్ టికెట్ ఇస్తా, నువ్వు మొత్తం పోయి తిరగంటే నేను దాదాపు మొత్తం ఉన్న పదిహేను వందల తొంభై ఏడు బూత్లు ఆనాడు మొత్తం బూత్లు తిరగడం జరిగింది, మొత్తం అందరినీ కలవడం జరిగింది, అందరి నాయకులతో కలవడం, యువకులను కలవడం జరిగింది. కానీ రెండు వేల పద్నాలుగు నాడు తెలంగాణ రావడం, కిరణ్ కుమార్ రెడ్డి గారు పోవడము, పార్టీని వీడు వీడడం ద్వారా రెండు వేల పద్నాలుగులో కూడా నాకు అవకాశం రాలేదు. ఆనాడు ఒక మైనారిటీకి ఇవ్వాలి అని చెప్పి కూడా సీనియర్ నాయకుడు ఒబేదుల్లా కోత్వాల్ గారికి ఆనాడు స్థానికంగా ఎన్ని ఎన్నికలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు కూడా నా పేరు పరిశీలనకు వచ్చింది. కానీ రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు మనం టీ టీడీపీ తోటి అలయన్స్ పెట్టుకోవడం వల్ల టీడీపీకి అలయన్స్లో ఈ సీట్ కేటాయించడం జరిగింది. అప్పుడు అవకాశం రాలేదు. రెండు వేల ఇరవై మూడులో తప్పకుండా అవకాశం వస్తుందని చెప్పి భావించి చాలా కష్టపడ్డాం. తప్పకుండా ఇక్కడ మంచి వాతావరణం ఉండే, మేము గెలిచే అవకాశాలు చాలా ఉండే, సర్వే రిపోర్ట్లు కూడా చెప్పినాయి. అని కొన్ని కారణాల వల్ల మళ్ళీ ఏమైందో తెలియదు, కానీ కొన్ని ఈక్వేషన్స్ వల్ల లాస్ట్ మినిట్లో ఒక కొత్త కొత్త వ్యక్తికి, పార్టీకి కొత్త వ్యక్తికి ఇలా మా టికెట్ ఇవ్వడం జరిగింది. సరే, ఏది ఏమైనా కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక డిసిప్లిన్ వర్కంగా కాంగ్రెస్ పార్టీలోనే దాదాపు ముప్పై ఏళ్ళుగా పనిచేస్తున్నాను. ఏదో ఒకనాడు కాంగ్రెస్లోనే అవకాశం వస్తుందని చెప్పి భావిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఏకైక పార్టీ, ఒక మామూలు కార్యకర్త కూడా ముఖ్యమంత్రి అయ్యే పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ అని నమ్మే వ్యక్తుల్లో నేను ఒకడిని.
ముదిరాజ్ సామాజిక వర్గంలో అత్యధిక ఓటర్లు ఉన్నారు. మహబూబ్నగర్ అసెంబ్లీ నియోజకవర్గం తీసుకున్నా, పార్లమెంట్ నియోజకవర్గం తీసుకున్నాం. కాబట్టి సంజీవ్ ముదిరాజ్కి ఇస్తే మేమంతా స్వచ్ఛందంగా ఓట్లు వేసి గెలిపిస్తామని కూడా ఆల్ పార్టీస్కి సంబంధించిన బీసీ వర్గాలు, ఆ బీసీ వర్గాల నుంచి ఒక పిలుపు వచ్చినప్పటికి కూడా కొంత కాంగ్రెస్ పార్టీలో కొంత ఆలోచన చేయడం, లేదంటే అప్పటికప్పుడు వచ్చే నాయకులను ఎంపిక చేసుకోవడం, ఈ పరిస్థితిని గమనిస్తే మీరు ఎప్పటికైనా మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి ఏదన్నా సాధించగలుగుతారా?
సాధిస్తానే నమ్మకంతో ఎలా ఉన్నా, ఎలా అదే నమ్మకంతో ఇలా మళ్ళీ ఒకసారి పార్లమెంట్కి అప్లై చేసుకున్నా.
Yes.
Congress party తప్పకుండా నాకు ఈసారి పార్లమెంట్ టికెట్ ఇస్తానని భావిస్తున్నా.
Okay okay
ఎందుకు అన్ని కూడా చెప్తానండి. రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిండ్రో చాలా స్పష్టంగా మేము తెలంగాణ ఇచ్చేదే బడుగు బలహీన వర్గాలకు అందరినీ కూడా ముందుకు తీసుకురాని, వాళ్ళ చేతిలో అధికారం పెట్టడానికే నేను ఇలా తెలంగాణ ఇచ్చిన అని చెప్పడం జరిగింది. నేను తెలంగాణ ఇచ్చింది కేవలం సామాజిక న్యాయం చేయడానికే ఇచ్చిన అని చెప్పి చెప్పింది.
yes
ఆ నమ్మకం మాకు ఇప్పటికీ ఉంది. రాహుల్ గాంధీ గారు ప్రతి దగ్గర చెప్తారు, నేను బీసీలకు కులగణన చేస్తా, బీసీలకు నేను మేలు చేస్తా, బీసీలకు రాజ్యాధికారం కలిగిస్తా. ఇలా క్యాస్ట్ సెన్సెస్ చేయడానికి ముఖ్య కారణం ఎవరెంతనో వారి సంఖ్య ఎంతనో వారికి అధికారం ఇవ్వాలని చెప్పి వారు వారి ఆలోచన, వారి భావన నేను చాలా గట్టిగా నమ్మే వ్యక్తుల్లో నేను ఒకటి.
okay
ఇప్పుడు పార్లమెంట్కి అప్లై చేసిన పార్లమెంట్లో నేను స్థానికుడిని, ఇలా ముప్పై ఏళ్ళకెళ్ళి పనిచేస్తున్నా. పార్లమెంట్ అభ్యర్థికి కావాల్సిన అన్ని అర్హతలు నాలో ఒకటి ఉన్నాయి. ఆమె ఆమె అడ్వకేట్, స్థానికుని. ఇక్కడ మొత్తం ఓటర్ల సంఖ్య పదిహేను లక్షల ఓటర్లు అయితే బలహీన వర్గాలకు సంబంధించిన తొమ్మిది లక్షల ఓటర్లు, ముస్లిం ఓటర్లు లక్ష ఎనభై వేలు, దాదాపు పది లక్షల ఎనభై వేల ఓట్లు తా అందరూ కూడా స్వతంత్రంగా మనకు ముందుకు చేయడానికి ఉన్నారు. అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలు కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, ఫార్వర్డ్ క్యాస్ట్ కానివ్వండి, నా అభ్యర్థాన్ని ముందుకు తీసుకుపోవడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అందరూ కూడా ఎప్పుడు పోయినా కూడా ఎక్కడ పోయినా కూడా ఈసారి మీకు అవకాశం రావాలి, కాంగ్రెస్ పార్టీ ఇన్ని దినాల నుంచి కష్టపడుతున్నారు, తప్పకుండా మీకు అవకాశం వస్తుంది, కాంగ్రెస్ పార్టీలో చాలా పెద్ద పొజిషన్లో మీరు ఉంటారని చెప్పి కూడా ప్రతి ఒక్కరు అంటున్నారు. ఇక నాకు కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉంది, రాహుల్ గాంధీ గారి మీద నమ్మకం ఉంది, సోనియా గాంధీ గారి మీద నమ్మకం ఉంది. కాబట్టి తప్పకుండా ఈసారి ఎంపీ ఎంపీ పదవి నాకు వస్తుందని చెప్పి నేను నమ్ముతున్నాను.
బీసీ నాయకుల్లో లేక బీసీ ప్రజల్లో లేక బీసీ ఓటర్లలో ఏమన్నా వేరియేషన్ వస్తుందా? లేకుంటే ఈ వీళ్ళందరినీ మేము ఎంత ఎంత వాదించినా కూడా లాస్ట్కు మేము కలుపుకొని పోతాం కాబట్టి అందరూ మా వైపే ఉంటారని ఒక సామాజిక వర్గం నిరూపిస్తూ వస్తుందా? ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అంటారు?
ఇప్పుడు ఒకటి మీకు స్పష్టం చేయాల్సిన అవసరం ఏంటంటే, ఇవాళ ఇవాళ బీసీల సంఖ్య యాభై ఆరు పర్సెంట్ బీసీ సంఖ్య ఏదైతే ఉందని చెప్తున్నామో అది వాస్తవమే.
Yes
ఇప్పుడు ఎక్కడైతే బీసీలకు టికెట్లు ఇచ్చిండ్రో అక్కడ దాదాపు దాదాపు అన్ని దగ్గరలో ఎక్కడైతే బీసీ సంఖ్య ఎక్కువ ఉందో అక్కడ గెలవడం జరిగింది. ఇప్పుడు Srihari గారికి మక్తల్లో టికెట్ ఇచ్చిండ్రు, అది బీసీసీ బీసీలు బీసీ టికెట్ బీసీకి టికెట్ ఇవ్వడం అక్కడ గెలిచిండ్రు.
okay
షాద్నగర్ మేజర్ డామినేటింగ్ కమ్యూనిటీస్ చాలా ఉన్నాయి, అక్కడ ఒక ఎంబీసీకి ఇస్తే ఓ BC కాబట్టి అక్కడ బీసీని గెలిపించిండ్రు.
yes
అరే ఇక్కడ పార్టీలు ఇక్కడ వ్యక్తుల కంటే కూడా పార్టీ చాలా ముఖ్యం.
ఓకే
కేవలం కాంగ్రెస్ పార్టీని చూసే ప్రజలు ఓట్లు వేస్తారు తప్పితే ఇలా బీసీలు బీసీలకు అవకాశం వస్తే, ఇప్పుడు మనం తెలంగాణ ఇచ్చేటప్పుడు ఏం చెప్పినాము, తెలంగాణ ఇస్తే వీళ్ళకు కూడా అధికారం వస్తే, వీళ్ళు ఎన్నో దినాల నుంచి వెనుకబడి ఉన్నారు, వీళ్ళకు కూడా అధికారం వస్తే వీళ్ళని కూడా ముందుకు తీసుకుపోగలుగుతాము. బీసీలకు టికెట్లు ఇస్తే గెలవరు అనేది చాలా అది తప్పు. మీరు ఇచ్చి చూడండి ఒకసారి బీసీలకు టికెట్లు ఇవ్వండి, ఏడిస్తారు బీసీలకు టికెట్లు? ఇలా దాదాపు పద్నాలుగు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, రెండు రిజర్వ్ కాన్స్టిట్యున్సీలు ఇవ్వండి. ఇలా మీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇలా నిజంగా కూడా బీసీలకు టికెట్లు ఇచ్చింటే, ఇలా నేను మీకు చెప్తున్నా, కొడంగల్లో బీసీకి ఇచ్చింటే గెలుస్తుండే, మహబూబ్నగర్లో బీసీకి ఇచ్చింటే గెలుస్తుండే, దేవరకద్రలో బీసీ గెలుస్తుండే, అదేవిధంగా నారాయణపేటలో కూడా బీసీ గెలుస్తుండే. అదే బీసీలు గెలవని చోటు మీరు టికెట్లే టికెట్ బీసీలకు టికెట్లే అవకాశాలే కల్పించకపోతే ఎప్పుడు ఎట్లా గెలుస్తామని చెప్పండి.
ఓకే
ఇన్ని ఇన్ని సంవత్సరాలకి వెళ్ళి నేను కష్టపడుతున్నా, నాకు టికెట్ ఎందుకు ఇస్తలేరు, నాకు ఏనాటి వరకు కూడా అర్థమవుతలేదు.
ఓకే
కేవలం నేను ఒక గట్టి బీసీనా, లేకపోతే ఒక చదువుకున్న బీసీనా, లేకపోతే అందరినీ ప్రభావితం చేయగలిగిన బీసీనా, లేకపోతే ఒక బీసీ వర్గాన్ని ముందుకేసుకొస్తున్నా అని చెప్పి నాకు టికెట్ ఇస్తలేరా, లేకపోతే నాకు ఎందుకు టికెట్ ఇస్తలేరో నాకు ఎలాంటి వర్గం, నేను ఏ ఏ వర్గ ఏ వర్గానికి నేను వ్యతిరేకం కాదు, అన్ని వర్గాలు వెంబడి ఉంటా నేను.
అ- అడిగే అడి అడిగే అప్రోచ్
నాకు ఏ వర్గం అడిగే అప్రోచ్ కాదు, ఇంతకంటే ఎక్కువ అప్రోచ్, ఇంతకంటే ఏ అప్రోచ్ ఏముంటుంది?
అడిగే అప్రోచ్ కరెక్ట్ లేదేమో సార్ మరి.
ప్రతి ఒక్కరితో మనం హైకమాండ్ అంటాం. హైకమాండ్ కొన్ని ప్రతి ఒక్కటి హైకమాండ్ కూడా ఏం చేస్తుందంటే కేవలం ఇక్కడ పీసీసీ మీద డిపెండ్ అయి ఉంటుంది. కేవలం కొన్ని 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 అంశాలు పీసీసీ నుంచి హైకమాండ్ పోతున్నారు. హైకమాండ్ కూడా పీసీసీకి అప్పచెప్పిన తర్వాత ఇక్కడంతా వాళ్ళు సైలెంట్ అయిపోతున్నారు.
ఓకే
కాబట్టి హైకమాండ్లో మంచిగా అందరు ఉన్నారు, కానీ పీసీసీలో వాళ్ళ ఈక్వేషన్స్ ఏందో వాళ్ళ క్యాలిక్యులేషన్స్ ఏందో తెలియదని ఒక సంకల్పంతో ఇలా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినాం. ఇప్పుడు మా హక్కు, ఇప్పుడు మా రైట్, తప్పకుండా మేము ప్రశ్నిస్తాం, తప్పకుండా ఎందుకు ఇస్తలేరు అడుగుతాం. ఈసారి తప్పకుండా ఎంపీ టికెట్ ఇవ్వాలని చెప్పి కూడా ఖచ్చితంగా డిమాండ్ చేస్తాం, తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే. ఇక్కడ నిజంగా కూడా బీసీలకు అవకాశాలు రాకుండా పోతున్నాయని ఒక బీసీ సా బీసీ ముదిరాజు సామాజిక వర్గానికి చెందిన ఒక సమావేశంలో ఒక బీసీ నేత అన్నారు. ఇది ఎంతవరకు correct sir? With in the బీసీల్లో ఏమన్నా వ్యత్యాసం కానీ, వాళ్ళకెందుకు ఇవ్వాలన్న తేడాలు కానీ అట్లాంటివి ఏమన్నా కనిపిస్తాయి?
అసొంటిది ఏమీ లేదు. ఎక్కడ ఎవరి సామాజిక వర్గం ఎక్కువ ఉందో, ఎక్కువ వాళ్ళ ఓట్లు ఉన్నాయో వాళ్ళ వాళ్ళ ఓట్లతోటే మనం ఇలా పార్టీలన్నీ కూడా గెలుస్తున్నాయి. కాబట్టి ఆ సామాజిక వర్గాన్ని కూడా రిప్రజెంటేషన్ ఉంటే బాగుంటుంది. ఎన్ని ఎందుకంటే ఒక్కోసారి చూస్తున్నాం డెబ్బై ఐదు ఏళ్ళు అయింది స్వతంత్రం వచ్చి, కేవలం ఒకటే ఒకటే వర్గాన్ని ముందుకు తీసుకపోతే రేపు సమాజంలో ఒక వ్యతిరేకత వస్తుంది. తెలంగాణ ఎందుకు తెలంగాణ ఎందుకు వచ్చింది, అలా తెలంగాణ కోసం పోరాడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, తెలంగాణ కోసం ఎందుకు పోరాడినామంటే ఆనాడు ఆంధ్రాలో అన్నీ కూడా నిధులన్నీ కూడా వాళ్ళు తీసుకుపోతున్నారు, తెలంగాణ తెలంగాణ ప్రాంతం ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మనం ఆనాడు తెలంగాణ పోరాటం చేసినాం. ఇవాళ కూడా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి అధికారం ఇవ్వకపోతే రేపు రాబోయే దినాల్లో చాలా పెద్ద వ్యతిరేకత వస్తుంది. ప్రతి ఒక్కరు చూస్తున్నారు మా వాటా ఏంది, మా మా వా మాకు కూడా వాటా ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. అదేవిధంగా ఇలా రాష్ట్రంలో అతిపెద్ద బీసీల్లో ఓబీసీల్లో పెద్ద సంఖ్య ముదిరాజులది. ఇలా ముదిరాజులకు ఇలా ఎంత పెద్ద సంఖ్య ఉన్నప్పుడు వాళ్ళ ప్రాతినిధ్యం కూడా ఉండాలి కదా.
అవును.
ఇలా కాంగ్రెస్ పార్టీ ఘంటాపదంగా నేను చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఇలా అధికారం వచ్చిందంటే కేవలం అన్ని అంత రాష్ట్రంలో ఉన్న ముదిరాజ్ వర్గాలు కానీ మైనారిటీ వర్గాలు కానీ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీని ఒక పక్షాన మా పార్టీ ఇది, మా పార్టీ ఓట్లు వేసుకోవాలని చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినందుకే ఇలా మేము అధికారంలోకి వచ్చినాం. కాంగ్రెస్ పార్టీ దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. ప్రతి ఇలా బీఆర్ఎస్ పార్టీని బొంద పెడతామన్నారు, బొంద పెట్టేసిండ్రు. పదిహేడు సీట్లలో ముదిరాలకు కనీసం ఒక రెండు ముదిరాలకు ఎంపీ టికెట్లు ఇవ్వాలి. అదేవిధంగా రేపు రాజ్యసభలో కూడా ఒకరికి అవకాశం కలిగించాలి.
మన మహబూబ్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు, ఎమ్మెల్యేగా మంత్రిగా కూడా పనిచేశారు. ఆ వ్యక్తి బీసీ కేటగిరీకి సంబంధించిన వ్యక్తి అయినప్పటికీ కూడా ఆ వ్యక్తికి ముదిరాజులంటే పడదు, లేదంటే ముదిరాజులే ఆ వ్యక్తికి అగెనిస్ట్ రాజకీయంగా అన్న కోణంలో చాలా వాదనలు, వాగ్వివాదాలు, ఎన్నికల నాడు ముదిరాజులంతా ఏకమై ఆయనను ఓడించేదే లక్ష్యంగా పనిచేసిన సందర్భం కూడా మహబూబ్నగర్లో చూసాం. ఏం జరిగింది సార్ లాస్ట్ ఐదేళ్లలో? ఆయన ఏం చేశాడు ముదిరాజులను?
రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే ఎన్నికలు జరిగినాయో ఆనాడు ఆయన ఈ ప్రాంతానికి ఉండొచ్చు, ఇక్కడ చదివి ఉండొచ్చు, ఇక్కడ ఉండొచ్చు, కానీ ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన కనెక్షన్స్ లేవు. ఆయన కూడా కొత్త వ్యక్తి.
Yes yes
ఎప్పుడైతే కాంటెస్ట్ చేసిండో అప్పుడు ఆయన ఈ ప్రాంతానికి కొత్త వ్యక్తి.
yes
అప్పుడు ఎలక్షన్ అప్పుడు కూడా నేను కేవలం నేను ఈ ఈ స్థా ఈ స్థాయికి రావడానికి నేను ఒక ముదిరాజులైన కారణం, నాకు ముదిరాజుల నుంచే నేను ఈ స్థాయికి వచ్చినా అని చెప్పుకుంటే ఆనాడు కూడా దాదాపు వేరే అందరూ కూడా దాదాపు మ్యాక్సిమం ముదిరాజులంతా కూడా బీసీలంతా కూడా ఒక బీసీ వర్గానికి చెందిన నాయకుడు బీసీలో వస్తే బాగుంటుంది, తెలంగాణ తెచ్చుకున్నదే అందరికీ అధికారం, బీసీలకు అధికారం రావడానికి రాజ్యాధికారం తెచ్చుకోవడానికి అని చెప్పి తెచ్చుకున్నాను కాబట్టి ఆనాడు ఒక బీసీని గెలిపేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఎప్పుడైతే వారి అరాచకాలు చాలా అయినాయో, ఎప్పుడైతే వారు అందరితోటి బాగా మెసులుకోలేకపోయిండో, ఆయన ప్రతి ఒక్కరితోటి కొంచెం ఇరిటేషన్గా, అంటే ఆయన ఏక ఓన్లీ ఆయనదే నడవాలి, ఎవరిది నడవద్దు, మాది మా నేను చెప్పిందే నడవాలి అన్నప్పుడు ప్రజలు వ్యతిరేకించారు.
yes
అదే ఒక ముదిరాజు క్యాండిడేట్ ఇక్కడ నుంచి పోటీ చేయడం వల్ల ఒక బీసీలంతా కూడా ఆనాడు కూడా ముదిరాజులు కొంతమంది ఎర్రశేఖర్ గారికి ఓటేసినట్టు ఆనాడు మైనారిటీలంతా కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదో చేస్తుంది, వాళ్ళకి పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది, ఏదో ఒక ఆశ వచ్చి ఆనాడు మైనారిటీల ఓట్ల వల్ల ఇక్కడ శ్రీనివాస్ గౌడ్ గారు గెలవడం జరిగింది. కానీ రెండు వేల పద్దెనిమిదిలోనే వారు ఓడిపోయే ఓడిపోయే పరిస్థితి ఉండే. కానీ రెండు వేల రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు చూస్తే మొత్తం కేవలం ఒక ఒక పాలిటీషియన్, ఒక లీడర్ అంటే ఎట్లా ఉండాలి, ఇవాళ ఎన్నికలు అయిపోయినాయి, అందరినీ మర్చిపోవాలి, పా నియోజకవర్గంలో ఉన్న ప్రజలంతా కూడా ఆయన మంచిగా అందరినీ మంచిగా చూసుకోవాల్సిన బాధ్యత ఇవాళ ఎమ్మెల్యే గారి పైన ఉంటుంది.
okay
అయితే ఆయన కేవలం ఈయన ఎర్రశేఖర్ పనిచేసిండు, వీళ్ళంతా ఎర్రశేఖర్ పనిచేసిండండి, ఒక రివెంజ్ తీసుకోవడానికి మొత్తం ఆయన ఆయన టెన్యూర్ కానీ ఆయన ఆఫీస్ను కానీ మొత్తం కూడా కేవలం రివెంజ్ తీసుకోవడంలా సరిపోయింది. పోలీస్ కేసులు చేయడం, పబ్లిక్ అంతా కూడా రివర్స్ అయ్యి మహబూబ్ నగర్లో ఏ విధంగా రెడిక్ట్ ఇచ్చిందో మీరంతా చూస్తున్నారు.
ఓకే. నిజంగా కూడా ముదిరాజులను అనకూడని మాటలు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడారని, అందుకే ముదిరా ముదిరాజులంతా ఏకతాటిపై ఆయనకు వ్యతిరేకంగా ఓ ఓటు చెప్పడం కానీ లేకుంటే
వాస్తవం ఇది. మొత్తం ఆయననే కాదు, మొత్తం బీఆర్ఎస్ పార్టీనే బందపెట్టిండ్రు అలా మొత్తం మొత్తం
అంటే ఆయన మాటల ఆ మాటలు అన్నది నిజమే సార్
అన్నాడు. కొన్ని కొన్ని అన్పార్లమెంటరీ లాంగ్వేజెస్ యూజ్ చేసిండు, వాళ్ళను చాలా ఇబ్బంది పెట్టాడు.
ఇప్పటికైనా సారీగా ఫీల్ అవుతున్నాడా? మీకు ఏమన్నా క్షమాపణలు అడిగిందా?
అసొంటి అసొంటి మా దగ్గర ఇంతవరకు అయితే మాకు అసొంటి ఇన్సిడెంట్ ఏం రాలేదు ఇంతవరకు.
ఓకే.
పండుగ సాయన్న విగ్రహం తయారు చేసి దాన్ని ఏర్పాటు చేసుకుందామని పోతే దాని మీద కూడా ఒక ఇష్యూ చేసి దాని మీద హైకోర్టుకు పోయి దాన్ని ఆపి, సరే ఎన్నెన్ని ఇబ్బందులు పెట్టాలనో మా వాళ్ళతోటే ప్రెస్ మీట్లు పెట్టించి మమ్మల్నే తిట్టించి, అసలు ఇంత అరాచకమా చిన్న స్టాచ్యూ కోసం. అది మా దాని నుంచి ఆయన వనికి ఏం పోయలేదు.
అదే
అది కేవలం ఇవన్నీ కొన్ని ఇవన్నీ చూస్తుంటే కొంతమంది ప్రజలు మేము సహించలేమని చెప్పి నిర్ణయానికి వచ్చి ఇబ్బంది పడి ఇలా వారిని
అప్పుడు మీరు సొంత ఖర్చుతో కూడా విగ్రహాన్ని ఒకటి తయారు చేయించింది కదా సార్, దాన్ని ఇప్పటికీ ప్రతిష్ఠించారా ఎక్కడైనా?
అవును తయారు చేపిస్తున్నాం. అది హన్వాడలో ప్రతిష్ఠిస్తున్నాం. మొన్ననే ఎమ్మెల్యే గారు వచ్చి భూమి పూజ చేసుకోమని చెప్పి స్థలం కూడా చూపెట్టడం జరిగింది.
రైట్,
హన్వాడలో ఈ ఒక పదిహేను దినాల లోపల దాని స్టాచ్యూ కూడా ఏర్పాటు చేస్తాం.
ఓకే. ఊహించని విధంగా కర్ణాటకలో, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాలు అయితే ఏర్పడినాయి. ఇవి నిజంగా రాహుల్ గాంధీ పాదయాత్ర, భారత్ జోడో యాత్ర, ఆ ప్యార్కి దుకాన్ వీటిని ఆధారంగా చేసుకొని వచ్చాయా? కాంగ్రెస్ కార్యకర్తలు అట్టడుగు స్థాయి నుంచి నాయకుల వరకు కృషి చేయడం వల్ల కానీ, అప్పటికున్న స్థానిక ప్రభుత్వాలపైన ఉన్న వ్యతిరేకత కానీ, ఏ అంశాన్ని ఎక్కువగా మీరు మీ విజయాలకు అందు అందుకుంటారు సార్?
నూటికి నూటి నూటికి నూరు శాతం రాహుల్ గాంధీ గారి జోడో యాత్ర వల్లనే మేము ఈడ ఎక్కడైతే రాహుల్ గాంధీ గారి జోడో యాత్ర స్టార్ట్ అయిందో కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ మేము అధికారంలో రావడం జరిగింది.
ఓకే.
రాహుల్ గాంధీ గారి జోడో యాత్ర నుంచి ప్రతి ఒక్క కార్యకర్తలకు ఒక జోష్ వచ్చేసింది, ఒక కొత్త జోష్. అరే మళ్ళీ మనం అధికారంలోకి వస్తున్నాము, మనం రాహుల్ గాంధీ గారు ఇంత కష్టపడుతున్నారు, మనం కూడా కష్టపడాలని చెప్పి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కష్టపడ్డాడు. రాహుల్ గాంధీ గారు కూడా కష్టపడ్డారు. ఆ జోష్ నుంచే ప్రజల్లో పూట కూడా ఒకటి ప్రజలు కూడా చూసిండ్రు, అరే కేవలం మనం ఇన్ని ఇన్ని గవర్నమెంట్ చూసినాం, ఇవాళ మోదీ గారు వచ్చిండ్రు, పదేళ్ళు అయింది, రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, దాదాపు పదిహేను లక్షల రూపాయలు బ్యాంక్ అకౌంట్లో జ వేస్తామన్నారు, ఎన్నో వాగ్దానాలు చేసిండ్రు. ఇవాళ ఏది చేయలేకపోతున్నారు. మోదీ గారి నుంచి కూడా ఏం కాదు, ఏది చేసినా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే జరిగింది. ఇలా బ్యాంక్ నేషనలైజేషన్ కానివ్వండి, రైతులకు మేలు జరగడం కానివ్వండి, ప్రతి ఒక్క జాబ్స్ కానివ్వండి, ఇవాళ యూపీఎస్సీ ఫార్మేషన్ కానివ్వండి, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కానివ్వండి, ఏదైనా కూడా కాంగ్రెస్ పార్టీ పాలనలో జరిగినాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీని మళ్ళొకసారి తీసుకురావాలి. కాంగ్రెస్ పార్టీ వస్తేనే, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీని తప్పకుండా అధికారంలోకి తీసుకురావాలని చెప్పి తెలంగాణలో భావించారు. కర్ణాటకలో కూడా ఒక కొత్త జోష్ నుంచి రావడం
జయం సాధించి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కొత్త కాంగ్రెస్ పాత కాంగ్రెస్ అనే వాదనలు బలంగా వినిపిస్తున్నాయని, ఇప్పటిదాకా ఎవరైతే కాంగ్రెస్ను తీవ్రంగా విమర్శించినరో అటువంటి వారిని తీసుకొచ్చి కాంగ్రెస్లో జాయిన్ చేసుకోవడం కానీ ఈ వాదనలో ఎంతవరకు నిజం ఉందంటారు?
ఇవన్నీ అవాస్తవము. అసలు మీరు చూసినట్టయితే కొత్త వాళ్ళు వచ్చినా కూడా కాంగ్రెస్ పాతగా ఉన్న కాంగ్రెస్ వర్కర్లందరినీ కూడా వాళ్ళని కలుపుకొని పోవాలి, వాళ్ళకి పెద్ద పీట వేయాలి. వాళ్ళకి పెద్ద పీట వేయకపోతే చాలా సీరియస్ యాక్షన్ ఉంటుందని చెప్పి కూడా మా ముఖ్యమంత్రి గారు చాలా గట్టిగా చెప్పిండు. నిన్న పేపర్ స్టేట్మెంటే వచ్చింది. మాకు రివెంజ్ పాలిటిక్స్ అని ఉండవు. ఇలా మాకు నష్టం చేసినా కూడా రేపు వాళ్ళు మా దగ్గరకు వచ్చి మంచి వాళ్ళు వాళ్ళ తప్పు తెలుసుకొని మా ఎంబడి, ఎందుకంటే వాళ్ళు తప్పు తెలుసుకొని మా దగ్గరికి వస్తున్నారు కాబట్టి వాళ్ళని మేము ఎంకరేజ్ చేస్తాం. డబ్బులు ఉన్న వాళ్ళు వస్తారంటే రాజకీయ పార్టీలు ఇది ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు, దానికి ఏమి ఇబ్బంది లేదు. ఎవరు వచ్చినా స్వాగతిస్తాం. కానీ ఎవరైతే ఫస్ట్ నుంచి ఉన్నారో వాళ్ళకు కూడా పెద్దపీట ఉంటుంది, వాళ్ళకు కూడా ఎసొంటికరమైన ఇబ్బంది ఉండదని చెప్పి కూడా మా ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి ఎసొంటి దోకా లేదు.
మహబూబ్నగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉంది సార్ మీరు గమనించిన కాడ?
కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మంచిగానే ఉంది. అలా కాంగ్రెస్ పార్టీలో ఆయన ఆయనకున్న టాక్టిక్స్ తోటి కానీ, ఆయనకున్న ఇంటెలిజెన్స్ తోటి కానీ, ఆయనకున్న నిదానమైన స్వభావంతో కానీ అలా అందరి కార్యకర్తలను కలుపుకొని ముందుకు వెళ్తున్నాడు. అందరినీ అందరినీ పేషెంట్గా వింటాడు. ఎక్కడెక్కడ ఆయన చేయగలిగిన ఇష్యూస్ ఉన్నాయో అన్నీ కూడా దాన్ని ఇమీడియట్గా అటెండ్ చేసి ఇలా అవన్నీ కూడా సాల్వ్ చేస్తున్నాడు. ఇలా ప్రతి స్కూల్కి వెళ్తున్నాడు. ఇలా ముఖ్యంగా ఏం సార్, ఇలా ముఖ్యంగా ఏదైనా ఎమ్మెల్యే ఎవరు వచ్చినా కూడా ఎవరున్నా కూడా ఇంపార్టెంట్ ఏంటంటే ఎడ్యుకేషన్ is most important. అసొంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కు ఆయన వెళ్ళి ప్రతి ఒక్కరిని కలిసి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ల డిజిటల్ బుక్స్ ఇవ్వడం కానీ ఇవన్నీ చేయడం వల్ల నిజంగా కూడా విద్యకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే ఆయన వ్యక్తిత్వం ఏందో మనకు తెలిసిపోతుంది.
ఒబేదుల్లా కోత్వాల్ గారు కానీ సంజీవ్ ముదిరాజు గారు కానీ ఇంకో కొంతమంది సీనియర్లు ఒక బ్యాచ్, ఇప్పటి నుంచి కాదు చాలా ఏళ్ల నుంచి వీళ్ళు ఒక ఒక వర్గం, కాంగ్రెస్ పార్టీలోనే ఒక వర్గము సీనియర్లు. కాంగ్రెస్ పార్టీ అంటేనే వీళ్ళ అభిప్రాయం తీసుకున్న తర్వాతనే ఏదైనా స్టెప్ తీసుకోవాలని స్వయంగా రాజశేఖర్ రెడ్డి గారు చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. టికెట్ కేటాయించినప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఎన్ని ప్రోగ్రాంలకు అటెండ్ అయ్యారు సార్? మీరు అసలు దూరంగా ఉంటున్నారు అనే ఆరోపణ అయితే బలంగా వినిపిస్తుంది.
దూరం కాదు సార్, ఇప్పుడు దూరం కాదు. పార్టీ ప్రోగ్రాంలో ప్రతి ఒక్క పార్టీ ప్రోగ్రాంలో మేమున్నాం. ప్రతి ఒక్క పార్టీ గవర్నమెంట్ ప్రోగ్రాంలో మా పని ఏముంటుంది సార్, ఒక ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే గారు వెళ్తారు, ఎమ్మెల్యే గారు వారి అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది, వారి అడ్మినిస్ట్రేషన్లో మేము దక్కలియదలుచుకోలేదు.
ఓకే.
ఎమ్మెల్యే గారు గవర్నమెంట్ ప్రోగ్రామ్స్లో మేము వెళ్ళి ఏం చేయగలుగుతాం, మేము వెళ్ళి, ఎందుకంటే is MLA అని అన్న పార్టీ ప్రోగ్రామ్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాం.
నేను ఎమ్మెల్యే గారి ప్రోగ్రాంల గురించి మాట్లాడలేదు. ఇక్కడ ఇక్కడ ఏం జరిగింది ఇక్కడ ఏం జరిగింది బీఆర్ఎస్ అధికారంలో ఉన్న కాలంలో మహబూబ్నగర్ మున్సిపాలిటీకి బీఆర్ఎస్ అభ్యర్థి చైర్మన్.
పార్టీ
ఆ తర్వాత మొన్ననే అవిశ్వాస తీర్మానం పెట్టి బీఆర్ఎస్లోని కొంతమందిని తీసుకొని బీఆర్ఎస్ చైర్మన్ అయితే దించగలిగారు. దీనిలో కాంగ్రెస్ నాయకుల పాత్ర ఉంది. మీ పాత్ర ఏముంది?
పాత్ర ఏం లేదు, ఎందుకంటే ఎమ్మెల్యే గారు అది కరెక్ట్ అనుకున్నారు కాబట్టి అడ్మినిస్ట్రేషన్ టౌన్, ఎందుకంటే మహబూబ్ నగర్ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో urban area is very important. Urban area మన చేతిలో ఉంటే మనం డెవలప్మెంట్ చేసిన ఏవైతే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం పూర్తి చేయొచ్చు అనే భావనతోటి వారంతా కూడా, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వారి ఐడియా కాదు, ఆ ఐడియాని ఎవరో ఇంప్లిమెంట్ చేస్తే ఎస్ ఇది కరెక్ట్ ఐడియా అని చెప్పి వారు కూడా ఇన్వాల్వ్ అయ్యి దాన్ని చే దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది తప్పితే దీంట్లో వేరే ఉద్దేశం ఏం లేదు.
ఇక్కడ బలంగా వినిపిస్తున్నది ఏంటంటే బీఆర్ఎస్ నుంచి ఎన్నికైన వాళ్ళంతా కూడా లాస్ట్ మూమెంట్లో, అంటే నెక్స్ట్ ఇయర్ మున్సిపల్ ఎలక్షన్స్ వస్తాయి, లాస్ట్ ఇయర్లో వాళ్ళు ఈ నాలుగేళ్ళు ఎలాగో ప్రజల్లో లేరు అనే ఆరోపణలు తీవ్రంగా ఎదుర్కొంటున్న వాళ్ళందరినీ తెచ్చి కాంగ్రెస్లో జాయిన్ చేసుకోవడం వల్ల సుదీర్ఘకాలం కాంగ్రెస్కు పనిచేస్తూ కౌన్సిలర్ల ఆస్పిరెంట్లో ఉన్నవాళ్ళు వాళ్ళు తీవ్ర నిరాశకు గురి కావడం, ప్రజల్లో కూడా ఒక భావన ఏమొస్తుంది అంటే వాళ్ళు ఎట్లాగో నాలుగేళ్ళు పనికి రాలేదని తెలిసిన వాళ్ళని మళ్ళీ వీళ్ళు ఎట్లా నిలబెడతారు అన్న ఆరోపణలు అయితే రెండు వినిపిస్తున్నాయి.
ఈడ అది కాదు, లాజిక్ అది కాదు.
ఇది ఎంతవరకు కరెక్ట్ ఉంటుంది?
ఇక్కడ ఇక్కడ ఏమైందంటే నాలుగేళ్ళ నుంచి అలా మన మీరు కౌన్సిలర్లు అంతా కూడా మొన్న అంతా అవిశ్వాసం తీర్మానం అయినాక కొన్ని మీడియా మిత్రులకు ఇంటర్వ్యూ ఇచ్చిండ్రు వాళ్ళంతా కూడా, కొంతమంది మాట్లాడినారు, వాళ్ళు ఏం మాట్లాడినో మనం అంతా విన్నాం.
ఓకే, కొంతమంది మాట్లాడారు. రైట్, ఓకే
అయితే ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఈ నాలుగు సంవత్సరాల్లో మేము ఏం చేయలేకపోయినాం. ఈ సంవత్సరంలోనైనా మేము ప్రజలకు నిజంగా కూడా ఏదైతే మేము నిజంగా కూడా ఏమైనా చేయొచ్చు, అది కేవలం Congress party Congress party M L A ఉన్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీలోనే ఆ డెమోక్రటిక్ ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ మనం చేయడానికి అవకాశం ఇస్తుంది కాబట్టి వాళ్ళంతా వచ్చిండ్రు. ఇప్పుడే వాళ్ళకే టికెట్లు ఇస్తామని చెప్పి ఎవరు మా కార్యకర్తలకు ఫస్టే ఆల్రెడీ చెప్పినాం మేము, ఆ కార్యకర్తలకు ఎవరు కూడా అధైర్యపడొద్దు, రేపు మన పార్టీ రేపు అందరు కూడా ఇంత ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో ఎవరైతే పార్టీ టికెట్లు ఆశిస్తున్నారో వాళ్ళకే టికెట్లు వస్తాయి.
ఓకే
ఇప్పుడు వీళ్ళు వచ్చిన వాళ్ళంతా కూడా సరే వీళ్ళ వీళ్ళకి వేరే అవకాశాలు కలిగిస్తాం, కానీ మా పార్టీ కార్యకర్తలను మాత్రం నిరాశపరచాం మేము.
ఓకే
ఏదైతే ప్రజలు కూడా ఏదైతే ఆశిస్తున్నారో వీళ్ళ నుంచి ఏం కాలేదంటే ఈ సంవత్సరం చూస్తాం, వాళ్ళు నిజంగా మంచి చేయగలిగితే వాళ్ళకి వేరే పదవులు ఏదైనా చేయగలుగుతాం, వాళ్ళకి దీనికంటే ఉన్నతమైన పదవుల్లో వాళ్ళని అకామిడేట్, ఎందుకంటే గవర్నమెంట్ మాదే ఉంది కాబట్టి వాళ్ళని వేరే దగ్గర అకామిడేట్ చేస్తాం. కానీ మా కార్యకర్తలు ఎవరైతే నిజంగా కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళని మాత్రం నిరాశపరచాం, వాళ్ళని తప్పకుండా మేము భుజాల మీద ఎత్తుకొని తీసుకుపోతాం. వాళ్ళ కోసం నేను కొట్లాడతా, మా నాయకులు ఇంకా చాలామంది పెద్ద నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా కొట్లాడతారు.
సరే.
వాళ్ళని మాత్రం ఎక్కడ కూడా మేము తగ్గే విధంగా మేము చేయం, వాళ్ళ గౌరవం పెంచడానికే మేము పనిచేస్తాం తప్పితే వాళ్ళ గౌరవం ఎక్కడ కూడా దిగిపోయే విధంగా మేము పనిచేయం.
లాస్ట్ ఐదేళ్లలో మహబూబ్నగర్లో జరిగింది కూడా మీకు మొత్తం తెలుసు. అవినీతి అక్రమాలు, దురాక్రమణలు ఎక్కువ జరిగాయి సార్. వీటి మీద
ఫ్యామిలీ ఎడ్యుకేటెడా, మొత్తం టోటల్ ఫ్యామిలీ ఎడ్యుకేటెడే, మా బ్రదర్స్ ఎడ్యుకేటెడే, మా సిస్టర్స్ ఎడ్యుకేటెడే, నా వైఫ్ డాక్టరు, నా పిల్ల నా కొడుకు డాక్టరు.
అంటే ఆర్థికంగా కూడా బలోపేతంగానే ఉంది.
ఆర్థికంగా కూడా చాలా నేను ఆర్థికంగా కూడా నేను చాలా సౌండ్గా ఉన్నా.
నేను ఇంత ఆర్థికంగా అనే దాన్ని ఎందుకు పదే పదే అంటున్నా అంటే ఒక రీజన్ ఉంది సార్. మహబూబ్ నగర్లో ఎవరైతే కొంతమంది పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తులు ఉన్నారు, మహబూబ్ నగర్లో మనం రాజకీయంగా పోటీ చేయాలన్నా గెలుపు సాధించాలన్నా ధనం చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. అంటే డబ్బు మనం ఎంత ఇస్తే అంత ఓట్లు వస్తాయి అన్న యాంగిల్లో మాట్లాడారు. అది కూడా ఒక నిజంగా కూడా ఎన్నికల్లో పోటీకి అదొక అంశం యాడింగ్గా మీ మీ దృష్టిలో.
ఆ ఆర్థిక పరిస్థితులు అంటే కొన్ని ఇప్పుడు ఇవాళ ఎన్నికలన్నీ కూడా ఆర్థికంగా కొన్ని కావాలి, డబ్బులు ఎన్ని ఉన్నాయని అడుగుతారు.
ఎస్ ఎస్
లాస్ట్ టైం నేను టికెట్ అప్లై చేసినప్పుడు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీద డబ్బులు ఎన్ని ఉన్నాయంటే నేను నేను చెప్పిన ఫిగర్ సరిపోదు అన్నాడు. నేను ఇంకా ముందుకు తీసుకొస్తాను, నాకు టికెట్ వేయండి, నేను ఎంతనే పెడతాను. ఇవాళ కూడా నేను చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, ఇవాళ మా గవర్నమెంట్ ఉన్నా మా ఎమ్మెల్యేలున్నా నాకు టికెట్ ఇస్తే ఎంత డబ్బు ఖర్చు పెట్టడానికైనా నేను సిద్ధంగా ఉన్నా, టికెట్ కావాలి.
రైట్, కానీ టికెట్ కావాలి. జీవన్ రెడ్డి అనే పారిశ్రామికవేత్త కూడా మహబూబ్ నగర్ పార్లమెంట్ రేస్లో ఉన్నట్టు ఆయన పార్టీ ఆయన ఈరోజు పార్టీలో జాయిన్ అయ్యేటట్టుగా వార్తలు వచ్చినాయి, ఫోటోలు కూడా వచ్చినాయి. ఆ వ్యక్తిని కూడా ఇప్పటికే మహబూబ్ నగర్లో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి అని పేరు వచ్చిందో ఆయననే తీసుకెళ్ళి కల్పించడం జరిగింది. ఈ లేటెస్ట్ అబ్జర్వేషన్ పైన మీ కామెంట్ ఏమంటారు?
ఇది పార్టీ అంతర్గత విషయం సార్. ఇప్పుడు దీంట్లో కొత్త వాళ్ళు ఎంతోమంది జాయిన్ అవుతారు, ఆయనకు టికెట్ అడిగి టికెట్ ఇస్తున్నారని చెప్పి మనం ఎట్లా అనుకుంటాం? ఇంకా ఏం డిసైడ్ కాలేదు, ఏ ఎల్ఏ పార్టీలో జాయిన్ అవుతున్నాడు.
రైట్, ఓకే,
సరే పార్టీ ఏదనుకుంటుందో తెలియదు, పార్టీ అంతర్గత విషయం పార్టీ డిసైడ్ చేస్తుంది.
రైట్.
కానీ పార్టీకి అందరు కావాలి, ఇంతకుముందు మీకు చెప్పినట్టు పార్టీకి అందరు కావాలి. ఆయన ఒక ఇండస్ట్రియలిస్టు, ఆయన ఆయన నుంచి పార్టీలో ఎంతోమంది యువకులకు న్యాయం కూడా జరుగుతుందని చెప్పి పార్టీకి లాభం కూడా కావచ్చు అనే భావనతోటి కూడా ఆయన పార్టీలోకి తీసుకోవచ్చు.
మహబూబ్ నగర్లో అదే రాముని అంశాన్ని తీసుకొని రాజకీయం చేసే ప్రయత్నం కూడా మన లీడర్లు చేసిండ్రు. ఒకరు మీ పార్టీలో మాజీ మంత్రిగా పనిచేసిన డీకే అరుణ గారు, మరొకరు ఇప్పుడు అభ్యర్థిగా చెప్పుకుంటున్న వంశీ చంద్రెడ్డి గారు. రామాలయానికి రండి, రామాలయానికి వస్తే మనం ప్రమాణం చేద్దాము అన్న మాట హిందూ ముఖ్యంగా చాలా వర్గాలలో, హిందూ వర్గాలలో వ్యతిరేకత అయితే వచ్చింది.
అంటే కొన్ని సిచ్యువేషన్స్ అట్లా క్రియేట్ అయినాయి ఆనాడు ఆనాడు ఇప్పుడు కొన్ని ఆయన చెప్పినవి కూడా వాస్ ఆయన చెప్పింది వాస్తవం అని అనుకుంటే ఆయన డీకే అరుణ మేడం గారు వచ్చి చెప్పేది ఉండేది అవాస్తవం అని చెప్పి, మరి రాలే రాలే కదా అక్కడికి.
చెప్పింది కదా సార్ ఆమె కూడా, పై పైసలు అడిగే విషయం తీసుకునే విషయం పది మంది ముందర అడుగుతారా అని కూడా అన్నారు.
ఆమె ఆమె ఇప్పుడు ఛాలెంజ్ ఛాలెంజ్ ఛా ఛాలెంజ్ చేసిందే వారు. ఇప్పుడు డీకే అరుణ గారు మేడం గారు వారే ఛాలెంజ్ చేసిండ్రు. మీరు ఏ ఏ ఈయన చెప్పి ఈయన ఫస్ట్ చెప్పిండు, ఈయన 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 ఛాలెంజ్ చేసిండు.
ఫస్ట్ ఈయన ఈయన ప్రస్తావించారు.
ఈయన ఛాలెంజ్ చేస్తే ఆమె అన్నది నేను ఎక్కడికి రావడానికైనా సిద్ధంగా ఉన్నాను, టైం ప్లేస్ అంటే ఆయన టైం ప్లేస్ చెప్పిండు.
టైం ప్లేస్ ముందు చెప్పకుండానే వచ్చి కూర్చున్నారు, ఇప్పుడు రాండి అన్నారు.
లే లే టైం ప్లేస్ ముందే చెప్పిండు, ముందే డిక్లేర్ చేసిండు. ప్రతి ఒక్కరు మొత్తం కూడా వాట్సాప్లో కానీ ప్రెస్కి కూడా చెప్పిండు ఈ టైంలో నేను ఇక్కడ వస్తున్నా అని చెప్పి. రాకపోవడానికి కారణం దీన్ని వేరే విధంగా చూడాల్సిన అవసరం లేదు. మేము రామునికి ఏం వ్యతిరేకం కాదు. ప్రతి ఒక్కరం కూడా పొద్దున్న లేస్తే రాముని మొక్కినాకనే బయటికి వెళ్తాం.
ఆ, అదే అ- అదే విషయము మీరు అంత భక్తి భావంతో ఉన్న లీడర్లు కూడా మళ్ళీ రామాలయం దాకా ఎందుకు వస్తున్నారు?
రామునికి ఎవరు కూడా వ్యతిరేకం కాదు.
బయటనే ప్రమాణాలు చేసుకోండి, బయటనే కొట్లాడండి అన్న ఆలోచన ప్రజల్లో వచ్చింది. ఆ ఆరోపణలు వినిపిస్తున్నాయి కాబట్టి.
రామాల అంటే రామ అంటే ఇప్పుడు బీజేపీ రాముని మీద రాముని ముందట పెట్టుకొని అలా రాజకీయం చేస్తుంది కాబట్టి రామాలయంకి రమ్మని చెప్పినాం తప్పితే దాంట్లో ఎవరినో లేకపోతే ఈ కించపరచాలనో లేకపోతే ఎవరినో తక్కువ చేయాలనో కాదు.
ఆ.
రాముని అంటే అందరూ మీరు మేము మీరు రాముని నమ్ముతారు, మేము రాముని నమ్ముతాం కాబట్టి మన మధ్యలో పెద్ద మనిషి రాముడే కాబట్టి రాముని ముందట పోయి మనం ఏదున్నా తేల్చుకుందామని చెప్పి రాముని దగ్గర రామన్నాం తప్పితే వేరే కొత్త అంశం ఏం కాదు అది.
ఓకే ఓకే రామ్ రాముంది మైలేజ్ కూడా మీరు క్యాచ్ చేయాలని చూస్తున్నారు కాంగ్రెస్ పార్టీ.
రాముడు ఎట్లయినా అందరికీ దేవుడు, హిందువుల దేవుడు రాముడు సార్.
ఓకే
రాముడికి అంశం ఏంది? రాముని అంశం, రాముని అంశాన్ని వాళ్ళు క్యాచ్ చేయాలని చూస్తున్నారు.
ఓకే
రాముని అంశం మేము క్యాచ్, రాముడు ఆల్రెడీ రాముడు రాముడు రాముడే. ఇది కరెక్ట్ టైం ఇది. ఇప్పుడు సామాన్య కార్యకర్తలందరికీ కూడా పెద్దపీట వేసి వాళ్ళని కూడా ముందుకు తీసుకొచ్చినప్పుడే కార్యకర్తల లోపల ఒక నమ్మకం వస్తుంది.
ఆ.
కార్యకర్తలు లేనిది పార్టీ లేదు. ఇవాళ ఇంత కష్టం, ఇవాళ పార్టీ అధికారంలోకి వచ్చి అంటే ప్రతి ఒక్క కార్యకర్త పదేళ్ళ నుంచి కష్టపడితే ఇవాళ ఇవాళ మనమంతా కూడా అధికారానికి తీసుకురావడం జరిగింది.
వచ్చింది. అవును. దరఖాస్తు చేసుకున్నా కాబట్టి నా పేరును పరిశీలించండి, బలంగా నాకు టికెట్ ఇవ్వండి అని మీరు అడుగుతున్నారు.
దరఖాస్తు చేసుకున్నది కాదు, I'm the most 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 eligible candidate from Mahabubnagar for Mahabubnagar parliament in all ways.
ఆ. okay.
నేను నాకు ఏ విధంగా మీరు తీసుకున్నా కూడా మీరు కరెక్ట్గా అనలైజ్ చేయండి, టోటల్గా అనలైజ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు అనలైజ్ చేస్తే ఒక్కొక్క పాయింట్ అనలైజ్ చేస్తే ఏదో నేను ఒక బీసీని అనే వాదం, నేను ఒక బీసీని కాబట్టి టికెట్ ఇవ్వద్దు అనుకుంటే నేనేం చేయలేను.
ఆ. ఆ. ఓకే.
కానీ నేను వేరే జనరల్గా అనలైజ్ చేసినా కూడా ఒక ఫార్వర్డ్ క్లాస్ ఉన్న వాళ్ళకు, జనరల్ రెడ్డిలకు ఎవరైనా ఉండని వాళ్ళతోటి నన్ను కంపేర్ చేసినా, ఏ వర్గంతో నన్ను కంపేర్ చేసినా I'm the most suitable person for parliament.
రైట్.
పార్లమెంట్కు నాకు అవకాశం రాలేదనుకోండి, రాజ్యసభ ఇవ్వండి.
ఇది సంజీవ్ ముదిరాజ్ గారి వాదన. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఈ విషయం తీవ్రంగా ఆలోచించాలి. ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో ఎంపీ ఇవ్వలేకపోతే రాజ్యసభకైనా తన పేరును ఖరారు చేయాలని చెప్పి సంజీవ్ ముదిరాజ్ గారు డిమాండ్ చేస్తున్నారు. చూస్తూనే ఉండండి TGNEWS, ప్రజల కోసం ప్రజల వెంట.